అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండలం మాదరి స్కూల్లో 10వ తరగతి పూర్తి చేసుకుని ఉన్నత చదువులు చేరేందుకు తల్లిదండ్రులు టీసీ అడిగితే టీసీ ఇవ్వాలి అంటే 100 రూపాయల బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ ఇస్తామంటూ మాధురి కరస్పాండెంట్ రేపనా సుధాకర్ యాజమాన్యం చెప్పడంతో విద్యార్థి తల్లిదండ్రులు అవాక్కయ్యారు. నేపథ్యంలో తల్లిదండ్రులు ఏం చేయాలో తెలియక స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. మాధురి స్కూల్ యాజమాన్యం సరైన సమాధానం ఇవ్వకపోవడంతో మా కరస్పాండెంట్ చెప్పారు, బాండ్ పేపర్ మీద సంతకం పెడితేనే టీసీ ఇవ్వనున్నామని పాఠశాల క్లర్క్ చెప్పడంతో ఖాళీ స్టాంప్ పేపర్పై సంతకాలు ఎందుకని వాపోతున్నారు. తల్లిదండ్రులకు ఏం చేయాలో తెలియక మాధురి స్కూల్ ఎదుట నిరసన తెలియజేశారు. టీసీ కోసం వెళ్లిన తల్లిదండ్రులను కూడా ఇలానే చాలా మందిని దురుసుగా ప్రవర్తిస్తూ ఇస్తాంలే అని చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు తెలిపారు. టీసీకి 100 రూపాయల బాండ్ పేపర్కి ఏమైనా సంబంధం ఉందా అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. విలేకరులను ఆశ్రయించారు. విలేకరుల చొరవతో టీసీ యాజమాన్యం మాధురి స్కూల్ యాజమాన్యం టీసీ అందజేసింది. అనుమతులు లేకున్నా 10వ తరగతి చదువుతూ అర్హత లేని వారితో పిల్లల విద్యార్థుల భవిష్యత్ నాశనం చేస్తున్నారని మండల ప్రజలు వాపోతున్నారు. 10వ తరగతి అనుమతి ఉందని చెబుతూ జనాలను మభ్యపెడుతున్నారు. అధిక ఫీజులు వసూలు చేస్తున్నప్పటికీ ఎన్నోసార్లు మాధురి స్కూల్పై పలు విమర్శలు వస్తున్నాయి. సంబంధిత విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు వెంటనే స్పందించి మాధురి యాజమాన్యంపై చర్యలు తీసుకుని పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడాలని పలువురు కోరుతున్నారు.
Rayachetti NGO colony.
Madam sir. Hello hello, అది పెద్ద పిల్లోంది కాలువ కానీ అయింది, చేస్తాడు. అయిపోయింది. ఎవరైనా అంతే కదా సార్, చెప్పాల్సిందే కదా వాళ్ళు.
అది నైనా ఈడ ఇది అదే అంతే రెస్పాన్స్ అంతే. పేరు లక్ష్మీ ప్రసన్న, రేపన లక్ష్మీ ప్రసన్న. నేను టీసీ కోసం వస్తే దొంగ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టించుకొని నీకు అగ్రిమెంట్ కావాలన్నా నా టీసీ కావాలన్నా అని అడుగుతున్నారు సార్. నాకు నా బిడ్డకు టీసీ ఇవ్వలేదు. మాదిరి స్కూల్ యాజమాన్యము ఇట్లా చేస్తున్నారు. నాకు ఎవరు చేస్తారో న్యాయం నాకు తెలియదు సార్. నేను దిక్కులేని దాన్ని, నాకు ఏ దిక్కు లేదు. ఎనుమును పట్టుకొని బిడ్డను సాక్కుంటాను నేను. నాకు టీసీ ఇమ్మంటే ఇవ్వలేదు సార్. అగ్రిమెంట్ ఉంటే ఇస్తామంటున్నారు, లేదంటే లేదు.
ఎవరు?
లోపల
ఏం చెప్పారు లోపల?
నీకు అగ్రిమెంట్ కావాలన్నా టీసీ కావాలన్నా అన్నారు. అగ్రిమెంట్ అయితే టీసీ లేదంటున్నారు.
వాళ్ళు టీసీలు అడిగితే సంతకాలు పెట్టించాం స్టాంప్ పేపర్ల మీద.
అది సార్.
దొంగ నా కొడుకులు. మీరు రేపన సుధాకర్ గారికి మీరు ఫిర్యాదు చేయలేదా?
చేయలేదు సార్ నేను. మాకు అతనికి చాలా పాత గొడవలు ఉన్నాయి. నేను మాట్లాడిన అతనితో భూముల గురించి, మా అమ్మ ఇల్లు గురించి చాలా పంచాయతీలు ఉన్నాయి. దానికి అతనికి నాకు మాటలు లేదు. అందుకే ఈరోజు స్కూల్ నా బిడ్డకు స్కూల్ సెలవు పెట్టి టీసీ ఇప్పించుకోమని చెప్పినా నేను. అందుకు బిడ్డ తిరుగుతానే కూడా నన్ను మెల్లిగా రమ్మని లోపలికి అగ్రిమెంట్ లోపల క్లర్క్
మీ దగ్గర సంతకాలు పెట్టించుకునేది ఎవరు?
ఆయన పేరుమా?
Seenu sir.
పెట్టించుకోమంటే పెట్టించుకున్నా అంటున్నాడు. మీరు
మీరేమైనా ఫీజులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
ఫీజులు లేదు నా బిడ్డకు. ఆహా. ఫ్రీగానే చెప్పాలి నా బిడ్డకు అని మా అమ్మ ఒప్పుకోలే. మా అమ్మ మాట మీద చదివించినారు.
మీ పేరుమా?
రేపన లక్ష్మీ ప్రసన్న.